సమాజంలోని అసమానతలు పోవాలంటే ప్రతి ఒక్కరూ విద్యావంతులు కావాలి. కొయ్యే మోషేన్ రాజు. సమాజంలోని ఆర్థిక అసమానతలు పోవాలంటే ప్రతి ఒక్కరూ విద్యావంతులు కావాల్సిన అవసరం ఉందని రాష్ట్ర శాసన మండలి అధ్యక్షులు కొయ్యే మోషేన్ రాజు అన్నారు. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకొని శుక్రవారం రాష్ట్ర అసెంబ్లీ భవన ప్రాంగణంలో జరిగిన వేడుకల్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ముందుగా జాతిపిత మహాత్మా గాంధీ చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి ఘన నివాళులు అర్పించారు. తదుపరి మువ్వెన్నెల జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా చైర్మన్ మోషేన్ రాజు మాట్లాడుతూ ముందుగా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలిపారు. స్వాతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది ఏళ్ళు అవుతున్నా ఇంకా సమాజంలో ఆర్థిక అసమానతలు తొలగిపోలేదని, అందుకు కారణం అందరికీ ఇంకా పూర్తి స్థాయిలో విద్యా వైద్య సౌకర్యాలు అందకపోవడమేనని పేర్కొన్నారు. కావున విద్యా వైద్య సేవలను పూర్తి స్థాయిలో ప్రతి ఒక్కరికి అందే విధంగా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వాలపై ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో assembly secretary general Prasanna Kumar, Suryadevarao, ఉప కార్యదర్శులు, ఇతర అధికారులు, ఉద్యోగులు పాల్గొన్నారు.
BHARATHA VANITHA T V.